Kerala లోని ఆరు హత్యలు దేశాన్ని ఊపేస్తున్నాయి. ఇరవై మూడేళ్ల కుర్రాడు దారుణమైన హంతకుడిలా ఎలా మారాడనేది మిస్టరీగా మారింది. కానీ చాలా సింపుల్గా హత్యలు చేశాడు. ఒక మర్డర్ తర్వాత మరోటి. తన బైక్లో ఓ సుత్తి పెట్టుకున్నాడు. దాంతోనే బాదడం మొదలు పెట్టాడు. చివరకు తాను ఎంతో ఇష్టపడే తమ్ముడిని కూడా వదలలేదు కసాయి. ప్లీజ్ చంపొద్దన్నా అంటూ బ్రతిమలాడాడు తమ్ముడు. కానీ ఆ నీచుడు మాత్రం వదిలిపెట్టలేదు. తీరా చంపేసి సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు ఆటోలో తాపీగా తిరువనంతపురంలోని venjaramoodu పోలీస్ స్టేషన్కి వచ్చాడు. సరాసరి పోలీస్ స్టేషన్లోకి వచ్చి చైర్లో కూర్చున్నాడు. నీరసంగా ఉన్నాడు. సార్, నేను ఆరుగురిని చంపేశాను. మా ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఓపెన్ చేసి వచ్చాను. ఏ క్షణమైనా అది పేలొచ్చు. నేను కూడా ఎలుకల మందు తాగొచ్చాను. నేను చనిపోయే ముందు మీకు ఓ నిజం చెప్పాలి. వారందరినీ కూడా నేనే చంపానని వాంతి చేసుకున్నాడు. దీంతో పోలీసులు అతని వివరాలు వేగంగా చెప్పాలన్నారు. అతను చెప్పే మాటలను కూడా రికార్డు చేశారు. మొత్తం మూడు అడ్రస్లు చెప్పాడు. ఆ వెంటనే తిరువనంతపురం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్కు తరలించి చికిత్స చేయించడం మొదలుపెట్టారు పోలీసులు. ఆ నీచుడి పేరు అఫాన్. వయసు ఇరవై మూడేళ్లు, ధనవంతుల ఫ్యామిలీ. అతని తండ్రి గల్ఫ్లో వ్యాపారం చేస్తాడు. ఇక పోలీసులు ఆ సైకో చెప్పిందంతా విని ఫైర్ ఇంజిన్ తీసుకుని పోలీస్ టీం తిరువనంతపురం చివరిలో ఉన్న ఓ చిన్న గ్రామానికి చేరుకున్నారు. వేగంగా ఫైర్ సిబ్బంది వెళ్లి గ్యాస్ను ఆఫ్ చేశారు. కానీ పోలీసులు అక్కడ సీన్ను చూసి వణికిపోయారు. బహుశా వారి జీవితంలో అలాంటి హత్యలను చూడలేదేమో. బెడ్రూమ్లో అఫాన్ తల్లి షమీ కొన ఊపిరితో ఉంది. వేగంగా పోలీసులు ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఇక తమ్ముడి నుదుటిపై సుత్తితో బాధి చంపాడు. అంతేకాదు, తన తమ్ముడు అఫ్సాన్ మృతదేహంపై ఐదు వందల నోట్లు చల్లి నివాళి అర్పించాడు. ఇక ప్రియురాలిని సైతం సుత్తితో పదే పదే తల మీద బాది హత్య చేశాడు. ప్రియురాలు ఫర్జానాను ఎందుకు చంపాడనేది తెలియలేదు. అయితే ఫర్జానాను తన ఇంటికి తీసుకొచ్చాడట దుర్మార్గుడు. ఆమె కూడా ప్రియుడు రమ్మనగానే వేగంగా ఇంటికొచ్చింది. స్కూల్ నుంచి పద్నాలుగేళ్ల తమ్ముడు అఫ్సాను తీసుకొచ్చాడు. ఆ తర్వాత వరుసగా ముగ్గురిని చంపేశాడు. తమ్ముడంటే అఫాన్కు చాలా ఇష్టం. ఎంతలా అంటే ఏదంటే అది కొనిపెట్టేవాడు. బాగా గారాపం కూడా చేసేవాడు. తమ్ముడు అడగగానే సినిమాలకు కూడా తీసుకెళ్లి తిప్పేవాడు. అయినా కూడా ఆ తమ్ముడిని చంపేశాడు. కొన ఊపిరితో ఉన్న అఫాన్ తల్లి ఆసుపత్రిలో చావు బ్రతుకులతో పోరాడుతుంది. అయితే ఆమెకు అప్పటికే క్యాన్సర్ ఉందని బంధువులు చెప్పడం మరో షాకు గురిచేసే విషయం. అఫాన్ సైకోత్వం చూసి అందరూ వణికిపోతూ ఉన్నారు. ఎంతో సాధారణంగా ఉండే అఫాన్ ఎందుకు దాడి చేశాడనేది విచారణ చేస్తున్నారు. అయితే పోలీసులు రెండో లొకేషన్కి వెళ్లారు. అమ్మమ్మ సల్బాబీ ఇంటికి మరో పోలీస్ టీం వెళ్ళింది. దాదాపుగా పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న కల్లార పొంగండ్ అనే గ్రామం. అక్కడ తొంభై ఏళ్ల వృద్ధురాలైన అమ్మమ్మ సల్బాబీని చంపేశాడు దుర్మార్గుడు. మంచంలో నుంచి లేవలేని వృద్ధురాలని కూడా ఎందుకు చంపాడనేది తెలియలేదు. సుత్తితో వృద్ధురాలి తల మీద బాధితే రెండు మొక్కలైంది. అలానే మంచంలో పడిపోయి ఉంది. ఇక లొకేషన్ త్రీ, తన అమ్మమ్మ ఇంటికి మరో ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తన బాబాయ్ లతీఫ్ ఇంటికి చేరుకున్నాడు. అతన్ని సాధారణంగానే ఇంట్లోకి ఆహ్వానించాడు బాబాయ్. కానీ సోఫాలో కూర్చున్న బాబాయిని పదే పదే తల మీద బాదాడు. ఎంతలా అంటే మొహం మొత్తం చిత్తడైపోయింది. సైకో సినిమాల్లో కూడా ఇలాంటి హత్యలుండవు. దాదాపుగా ఇరవై సార్లు తన బాబాయ్ తల మీద బాది చంపాడు. పుర్రె మొత్తం విరిగిపోయింది. ఆ తర్వాత తన పిన్ని షాహిదాని సైతం క్రూరంగా కిరాతకంగా తల మీద సుత్తితో పదే పదే బాదాడు. ఆమె మొహం కూడా గుర్తించలేని విధంగా ఉంది. గది మొత్తం రక్తంతో నిండిపోయింది. అత్యంత హేయంగా ఉన్న మృతదేహాలను చూసి పోలీసులే షాక్ అయిపోతున్నారు. Kerala చరిత్రలోనే ఇవి దారుణ హత్యలు. మనిషి అన్నవాడు ఎంత దారుణంగా చంపడు. ఒకవేళ కోపం ఉంటే సాధారణంగా హత్య చేసిపోతాడు. అలా కాకుండా తలలో ఛిద్రమైనా చనిపోయినా కూడా బాబాయ్ పిన్నిల తలల మీద బాది బాది నుజ్జు నుజ్జు చేశాడు అఫాన్. మొత్తం ఈ హత్యల దూరం ముప్పై ఐదు కిలోమీటర్లు. తన బైక్ పై వెళ్లి మధ్యాహ్నం నుంచి చంపుకుంటూ వచ్చేశాడు దుర్మార్గుడు. ఏ లొకేషన్కి ఆ లొకేషన్లో హత్య చేయగానే బయటకు వచ్చి గడియ పెట్టి వచ్చేశాడు. ఆఖరిలో చంపింది తన తమ్ముడిని. తన తమ్ముడు చంపొద్దని బ్రతిమలాడినా కూడా వదలలేదట కసాయి. ఇక తన ప్రియురాలు పారిపోయే ప్రయత్నం చేసినా పట్టుకొని గదిలోకి తీసుకెళ్లి మరీ తల మీద బాది బాది చంపాడు రాక్షసుడు. ఈ మారణ హోమంను ఎలా విశ్లేషించాలో కూడా పోలీసులకు అర్థం కాలేదు. అయితే అతని రక్తపు శాంపిల్స్ ను పోలీసులు సేకరించారు. అతను బాగా డ్రగ్స్ కి అలవాటైనట్లు గుర్తించారు. ఫోన్లను కూడా చెక్ చేస్తున్నారు. అయితే ఆసుపత్రిలో కోలుకున్న తర్వాత పోలీసులు అఫాన్ను ప్రశ్నించారు. ఎందుకు చంపామంటే వారందరికీ ఆర్థిక సమస్యలున్నాయి, గత కొన్నాళ్లుగా మేము అప్పుల్లో ఉన్నాం, ఈ కష్టాలు పడే కంటే చనిపోవడం బెస్ట్ కదా, అందుకే చంపాను, నేను కూడా చనిపోదామని ఎలుకల మందు తాగానని చెప్పాడు. ఇప్పుడు అందరూ చనిపోయినట్లే కదా అని పోలీసులను అడిగాడు సైకో అఫాన్. హత్యల ప్రాంతంలోని దృశ్యాలు భయంకరంగా ఉన్నాయని పోలీసులు తెలియజేశారు. అయితే నిజంగానే ఆర్థిక సమస్యలు ఉన్నాయా అనే విషయంపై విచారణ చేస్తున్నారు. దాదాపుగా పన్నెండు మంది నుంచి అఫాన్ తండ్రి అరవై నాలుగు లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నట్లు తేలింది. అయితే ఓ వ్యక్తి దగ్గర అఫాన్ సైతం డెబ్బై నాలుగు వేల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. ఆ బాకీ తీర్చేందుకు తన అమ్మమ్మ ఇంట్లోని బంగారు గొలుసును దొంగిలించి నలభై వేల బాకీ తీర్చాడని పోలీసులు గుర్తించారు. అయితే హత్యల సమయంలో డ్రగ్ మత్తులో ఉన్నాడా, మద్యం తీసుకున్నాడా అనేది టెస్ట్ రిజల్ట్స్ వస్తే కానీ తెలియదని పోలీసులు చెబుతున్నారు. మరోవైపు ఆసుపత్రిలో కోలుకుంటున్నాడు అఫాన్. ఎందుకు చంపావంటే మాత్రం పెద్దగా సమాధానం ఏమీ లేదు. ప్లాన్ చేసుకుని చంపలేదు, వాళ్ళు బతికుండడం దండగా, అన్ని అప్పులే, ఈ కష్టాలు ఎందుకు పడాలని చంపేశానని చెప్పాడు. కానీ అతని మాట తీరుకు హత్యల సీనుకు పోలడం లేదు. కసిగా చంపిన అఫాన్ ఇలా ఎలా మాట్లాడుతున్నారో కూడా తెలియక పోలీసులే తలలు పట్టుకున్నారు. అయితే ఎప్పటికైతే అరెస్ట్ చేయలేదు. డాక్టర్లు డిశ్చార్జ్ చేశాక అరెస్ట్ చేసి విచారణ చేస్తాం, అప్పుడు కానీ పూర్తి విషయాలు తెలియవు. సీసీ కెమెరాలు, ఫోన్ నుంచి డిజిటల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నామన్నారు పోలీసులు. మరో మూడు రోజుల్లో పూర్తి విషయాలు చెబుతామని తిరువనంతపురం రూరల్ ఎస్పీ సుదర్శన్ తెలియజేశారు. తన బాబాయ్ ఇంట్లో అల్మారా సహా చాలా వాటిని ఓపెన్ చేశాడు, కొన్ని బద్దలు కొట్టాడు. ఏమైనా ఎత్తుకెళ్లాడా అనేది కూడా తేలాల్సి ఉందని ఎస్పీ అన్నారు. అయితే దగ్గరి బంధువులు కొన్ని కీలక విషయాలు చెప్పారు. మద్యానికి డ్రగ్స్ కి అఫాన్ బానిసయ్యాడు. అందరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఆ తర్వాత బంధువులంతా డబ్బులు ఇవ్వడం మానేశారు. తమ ఇంటికే రావద్దని బాబాయ్ గట్టిగా చెప్పడంతో పగబట్టి హత్య చేసి ఉంటాడని పోలీసులు తెలియజేశారు.
మరైతే తమ్ముడిని ఎందుకు చంపాడు, కన్న తల్లిని కూడా చంపడం వెనుకున్న మోటివ్ ఏంటనేది విచారణ తర్వాత తెలుస్తుందని ఎస్పీ మీడియాకు చెప్పారు. ఏదేమైనా ఈ ఐదు హత్యలు దేశాన్ని షేక్ చేశాయి. మరోవైపు తన తల్లి ఆసుపత్రిలో ఉందన్న విషయం అఫాన్కు తెలియదు. ఆమె కూడా చనిపోయిందని అనుకుంటున్నాడట. స్నేహితులు, బంధువులు మాత్రం అఫాన్ చాలా మంచివాడు, సున్నిత మనస్కుడు, చాలా తక్కువగా మాట్లాడతాడు, ఎవరితోనూ గొడవపడే తత్వం కూడా కాదని చెప్పడం విశేషం. మరైతే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరి బుర్రలో ఎలాంటి సైకో ఉన్నాడో ఎవ్వరికీ తెలియదు. ప్రవర్తనను బట్టి చెప్పడం చాలా కష్టం. పైగా సైకోలంతా కామ్గానే ఉంటారని మానసిక విశ్లేషకులు అంటున్నారు. వారిలోని క్రూరత్వం ఒకేసారి ఇలా బయటపడుతుందని చెబుతున్నారు. ఈ నీచుడు మంచివాడు కాదు కదా, మనుషుల్లో తిరిగేందుకు కూడా అర్హత లేని ఓ రాక్షసుడు. మరి ఇలాంటి వాడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడికి ఎలాంటి శిక్ష పడాలో కూడా చెప్పండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah, we are yet to come to any conclusions. The investigation is going on. The forensic team, uh, team is at the site, so they are uh, gathering whatever evidences uh, we are getting. So it's uh, too early to reach any conclusion. So
So how was the murder committed? Were they attacked with a hammer?
uh, that's what the preliminary investigation suggests, but uh, we are yet to confirm it.
All,
The accused is also uh, in a serious condition. He has consumed poison and is admitted in the uh, hospital, medical college hospital. Yeah.
so all of them in a similar fashion. All. Uh, and what is the in, uh, reason or your initial findings?
Yes, yes, it seems so.
Like what led to these gruesome murders?
So it's too early to find, uh, tell uh, anything about the investigation. It's just we have just started it. Uh, as I told you, the forensic team has uh, just started their work. So it's too early to come to any conclusions as of now.
Was he accused under any kind of influence of narcotic?
That also we have to check his blood sample. Yeah.
What is the condition of the accused as well as his mother?
Uh, both are admitted in the hospital, so it's too early to come say anything about it. Yeah.